ఇవి తోడేసినవా అండి?
అవును మేడం.
మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు? చాలా ఎక్స్పీరియన్స్ అయితే కొత్తగా వచ్చే వాళ్ళని కూడా. సరే, ఆల్ వెళ్ళమంటారండి ఎటు పక్కన.
రాజధానిలో పనులు లేకమ్మా ఈ మిరపకాయలు ఇళ్ళల్లో వేసుకొని తొడియాలు తెస్తున్నారు ఆడవాళ్ళు పనులు లేక.
నమస్కారం. ఏంట చాలా మంది చేస్తున్నారు కదా, వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు.
ఆ, చాలా మందికి అదే పని అయిపోయింది. ఇక్కడ ప్లేస్ సరిపోక పది మంది కలిసి ఒక ఆట వేయించుకొని తొడియాలు తీస్తున్నారు.
మంచిది కదండి. ప్లేస్ ఒకటండి, కొంచెం సేఫ్ గా కూడా ఉంటుంది కదా, ఎవరైతే బైక్ బయటికి రాలేరు.
అస్తమానం తీస్తూనే ఉంటున్నారు, ఏం పనులు లేక, పొలాలన్నీ లేక, కవుళ్ళు లేక చాలా ఇబ్బందులు.
అదే కరెక్ట్. అదైనా చేసుకుంటున్నారు ఇంట్లో కూర్చుని, ఏదో ఒక ఆదాయం వస్తుంది వాళ్ళందరికీ.
ఆ,
ఉపాధి కల్పించారండి. అవి కూడా లేకపోతే ఇది కూడా ఉండదు, బయటికి వెళ్లాల్సి వచ్చేది.
అవును,
పది మంది కలిసి ఒక సాట వేసుకొని
అదే కరెక్ట్ కరెక్ట్.
అదే రాజధాని గ్రామాల్లో ఉన్నప్పుడు చుట్టుపక్కల అన్ని కూడా జాబ్స్ ఉన్నాయండి.
అస్తమానం తీయటం.
అవును,
ఇప్పుడు క్యాపిటల్ అనేది లేదనేసరికి చాలా ఇబ్బందులు పడి లేడీస్ బాగా ఇబ్బంది పడ్డారు.
లేడీస్ ఇది బాగా కష్టమే కదండి.
ఆ కౌలు రైతులకి కౌలు లేక ల్యాండ్లెస్ పూర్ ఫ్యామిలీస్ కి ఇచ్చే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే రెండు వేల ఐదు వందలు తప్పితే కదమాది డైలీ వేజెస్ కూడా బయటకు వెళ్లాల్సిన పరిస్థితి, ఇంట్లో కూడా జరగని పరిస్థితి.
రైట్, Correct correct.